అందరికీ నమస్కారం. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు ఆయన తరిమేసినటువంటి కంపెనీస్లో ఒక కంపెనీ అమర్ రాజా బ్యాటరీస్.
మా హయాంలో మేము చేసింది ఎక్కువ, చెప్పుకునేది తక్కువ, మా చేతకాల.
అన్న చెప్పింది నిజమే. ఆయన చేసిన దాని గురించి నిజంగానే చెప్పుకోలేదు. ఇలా తరిమేసిన వాటి గురించి అస్సలు చెప్పుకోలేదు. దేశంలోనే బ్యాటరీ తయారీ విభాగంలో నెంబర్ టూగా ఉన్నటువంటి కంపెనీ అమర్ రాజా బ్యాటరీస్. అటువంటి సంస్థ మన రాష్ట్రంలో దాదాపుగా తొమ్మిది వేల ఐదు వందల కోట్లు పెట్టుబడులు పెట్టాలని చెప్పి ycp హయాంలో అనుకున్నారు. ఆ సంస్థ పెట్టుబడులు పెట్టుంటే కనుక మన రాష్ట్రంలో ఉన్నటువంటి యువతకి దాదాపుగా పదిహేను వేల ఉద్యోగాలు వద్దు, డైరెక్ట్గా కానీ ఇండైరెక్ట్గా కానీ. కానీ మన జగన్మోహన్ రెడ్డి గారి పుణ్యమా అని చెప్పి కక్షపూరిత వైఖరి వల్ల ఆ కంపెనీ పక్క రాష్ట్రానికి, తెలంగాణకి వెళ్ళిపోయింది. అంటే మన రాష్ట్ర ఆర్థిక పరిస్థితి దృష్ట్యా అటువంటి కంపెనీలు ఏమన్నా మన రాష్ట్రానికి పెట్టుబడులు పెట్టడానికి వస్తే కళ్ళకు అద్దుకుని మన రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టనివ్వరు. జగన్మోహన్ రెడ్డి గారు కేవలం గల్లా జయదేవ్ గారికి సంబంధించిన కంపెనీ అని చెప్పి అది రాష్ట్రం నుంచి తరిమేశారు. ఆయన అధికారంలో ఉన్నప్పుడు ఈ గల్లా జయదేవ్ని వైసీపీలోకి లాగటానికి విశ్వ ప్రయత్నాలు చేశారు. అది పని అవ్వలేదు. వాళ్ళ బిజినెస్ల మీద దెబ్బ కొట్టైనా లాక్కోవాలనుకున్నారు. వాళ్ళు పక్క రాష్ట్రానికి వెళ్ళిపోయారు. జగన్మోహన్ రెడ్డి గారి స్నేహితుడే కేసీఆర్. కానీ జగన్మోహన్ రెడ్డి గారు అంత బుర్ర తక్కువ ఆయన అయితే కాదు. వాళ్ళ రాష్ట్రానికి పెట్టుబడులు అవసరం, వాళ్ళ రాష్ట్రంలో ఉన్నటువంటి యువతకి ఉద్యోగాలు అవసరం, కక్షపూరిత వైఖరి కన్నా రాష్ట్ర ప్రయోజనాలు అవసరం అని చెప్పి వాళ్ళ రాష్ట్రానికి రానిచ్చారు. అక్కడ పెట్టుబడులు పెట్టారు. ఇప్పుడు కంపెనీ అక్కడ బిల్డ్ అయింది, అమర్ రాజా బ్యాటరీస్. ఈ ఈవీకి సంబంధించిన బ్యాటరీస్ తయారవుతాయి అంటున్నారు. అందులో పక్కన ఆ కంపెనీకి సంబంధించిన ఫోటోలు కూడా పెడుతున్నాను చూడండి, తెలంగాణలో ఆ కంపెనీ ఏ విధంగా బిల్డ్ అయింది అని చెప్పి. మన రాష్ట్రంలో రావాల్సిన కంపెనీ జగన్మోహన్ రెడ్డి గారి పుణ్యం వల్ల, ఆయన వైఖరి వల్ల తెలంగాణకు పోయింది. అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా ఆలోచించేవారంటే, రాష్ట్రంలో ఉన్నటువంటి యువతకి ఈయన అధికారంలోకి వచ్చిన తర్వాత వాలంటీర్ ఉద్యోగాలు, అదేవిధంగా బెల్ట్ షాప్లో ఉద్యోగాలు ఇచ్చేసాం కదా, ఇంక ఈ కంపెనీలు అవి మనకెందుకు, ఆ ఉద్యోగాలు ఇచ్చాం కదా, లక్షల్లో ఉద్యోగాలు ఇచ్చేసాం, యువతకి అందరికీ ఉద్యోగాలు కల్పించేసాం కాబట్టి కంపెనీలతో మనకు సంబంధం లేదు, ఎవడ పెట్టుబడికి వచ్చినా పెట్టుబడి పెట్టకపోయినా మనకు అవసరం లేదని చెప్పి వైఖరితో వ్యవహరించారు. నేను మొన్న వైజాగ్లో బిల్డ్ చేసినటువంటి గ్లాస్ బ్రిడ్జ్ గురించి ఒక వీడియో చేశాను. దాని కింద ycp అభిమానులు గ్లాస్ బ్రిడ్జ్ మా అన్న వల్లనే వచ్చింది, మా అన్న విజనే అని చెప్పి కామెంట్లు చేసి కొట్టుకున్నారు. కానీ ఇటువంటి కంపెనీలు జగన్మోహన్ రెడ్డి గారు తరిమేశారు అని చెప్పి ఎవడు మాట్లాడతాడు?
అసలు రాష్ట్రంలో ఉన్నటువంటి యువతకి ఉద్యోగాలు వచ్చినాయి అనుకో, డబ్బులు వస్తాయి. ఆ డబ్బులతో ఇటువంటి గ్లాస్ బ్రిడ్జిలు చూడడానికి, విజిట్ చేయడానికి ఫ్యామిలీ అందరితో కలిసి వెళ్ళి డబ్బులు ఖర్చు పెడతాం. అసలు మనం ఉద్యోగాలే కల్పించుకోకుండా వచ్చిన కంపెనీలని తరిమేసాం. ఇప్పుడు ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం రాష్ట్రంలో ఉన్నటువంటి యువతకి ఉద్యోగ కల్పన చేయాలని చెప్పి ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. అందులో భాగంగానే ఎవరన్నా కంపెనీలు పెట్టడానికి మన రాష్ట్రానికి వస్తే వాళ్ళకి తక్కువ రేట్లకి భూములు ఇవ్వటం జరుగుతుంది. అందులో మంచి ఉంది, చెడు ఉంది. చెడు గురించి కూడా మాట్లాడాలి. లూలు వాళ్ళకి విజయవాడలో ఆర్టీసీకి సంబంధించిన భూములు ఇవ్వటం కరెక్ట్ కాదు అని చెప్పి మాట్లాడాలి. అదేవిధంగా టీసీఎస్కి వైజాగ్లో భూములు ఇవ్వటం కరెక్టే అని చెప్పి మాట్లాడారు. కానీ ycp వాళ్ళు మన రాష్ట్రంలో ఎవడన్నా పెట్టుబడులు పెట్టడానికి వస్తే వాడు మనోడా కాదా, మనోడు కాదు, రాష్ట్రంలో ఉండకూడదు, తరిమేయాలని ఆ విధంగా వ్యవహరించి తరిమేశారు. దానివల్ల మన రాష్ట్రానికే నష్టం జరిగింది. మన రాష్ట్రంలో ఉన్నటువంటి యువతకే ఉద్యోగాలు లేకుండా పోయినాయి. ఎప్పుడు వాలంటీర్ ఉద్యోగాలు ఇచ్చారు, వైన్ షాప్లో ఉద్యోగాలు ఇచ్చేసారు అని చెప్పి మాట్లాడుకునే దుస్థితిలో ఉన్నాం మనం. ఇప్పుడు ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారితో పోల్చుకుంటే కనుక వంద రెట్లు బెటర్. ఎందుకంటే యువత విషయంలో వాళ్ళు ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తా అన్నారు. ఆ ఇరవై లక్షల ఉద్యోగాలు పాసిబుల్ కాదు అని చెప్పి అందరికీ తెలుసు. కానీ ఎంతో కొంత ప్రయత్నాలు చేస్తున్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ పెట్టుబడులు తీసుకురావడానికి చాలా కృషి చేస్తున్నారు. ఆ పెట్టుబడులు అనేవి ఎన్నో కన్ని వస్తే రాష్ట్రంలో ఉన్నటువంటి యువతకి ఉపాధి లభిస్తుంది. మా నాన్నకి అదేం అవసరం లేదు. ఆయన అధికారంలో ఉన్నప్పుడు వాలంటీర్ ఉద్యోగాలు ఇచ్చేసాం, వైన్ షాప్లో ఉద్యోగాలు ఇచ్చేసాం, మనకు అనుకూలంగా లేనటువంటి వాడు రాష్ట్రంలో పెట్టుబడి పెట్టడానికి వీల్లేదు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు తరిమేశారు. ఆయన వైఖరి వల్ల రాష్ట్రానికి ఆ ఐదేళ్ళు చాలా మేర నష్టం జరిగింది.